జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులను తొలగించాలంటూ ఎమ్మిగనూరు తహసీల్దార్కు వినతిపత్రం సమర్పించారు యూజేఎఫ్ వారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ, మీడియా వేదికగా ప్రశ్నించే గొంతులను నొక్కాలని చూడటం అన్యాయమని, ఇది ప్రభుత్వాలకు తగదని United Journalist Forum electronic media జిల్లా ఉపాధ్యక్షులు ప్రవీణ్ కుమార్, జిల్లా జాయింట్ సెక్రటరీ వెంకటేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో మన తెలుగు దినపత్రిక ప్రతినిధి రంగన్నపై జూకల్ పోలీసులు అక్రమ అరెస్టు చేయించటం అన్యాయమన్నారు. పదవ తరగతి గణిత శాస్త్ర ప్రశ్నపత్రం లీక్ కావడంతో సంబంధిత మన తెలుగు దినపత్రిక తెలంగాణ రాష్ట్ర ప్రతినిధి గంగన్న వారి పత్రికలో ప్రచురించారు. దీనిపై అత్యుత్సాహం ప్రదర్శించిన జూకల్ పోలీసులు గంగన్నను అక్రమంగా అరెస్టు చేశారు. ఈ ఘటనను జర్నలిస్టు ఫోరం తీవ్రంగా ఖండిస్తోందని తెలిపారు. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు జర్నలిస్టులపై వేధింపులు ఆపి అక్రమ అరెస్టులను ఆపాలంటూ మంత్రాలయం మన తెలుగు దినపత్రిక ప్రతినిధులు ఎం రాజు తెలియజేశారు. ఏపీ ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు జి రంగన్న ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలంగాణలో జరిగినటువంటి పదవ తరగతి మ్యాథ్స్ పేపర్ ప్రశ్నాపత్రం లీక్ కావడం వల్ల ఆ లీకు విషయాన్ని తెలంగాణ మన న్యూస్ అధికార ప్రతినిధి అయినటువంటి గంగన్నను ప్రచురించడం వల్ల జూకల్ పోలీస్ పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి పోలీసులు ఆయనను అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఏ విధంగా అంటే ఆయనను నమ్ మోసపూరితంగా టీ తాగడానికి వెళ్దామని తీసుకొని వెళ్తూ అక్రమంగా పోలీస్ స్టేషన్లో పెట్టి ఈ రోజుకైనా మూడు రోజులు అయింది, అయినా ఇంతవరకైనా కానీ రిలీజ్ చేయడం లేదు. దీనిపైన ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని ఆయనను విడుదల చేయాలని యూజేఎఫ్ తరఫున మేము ఎమ్మిగనూరు నుంచి డిమాండ్ చేస్తాం. ఎంఆర్ఓ సారు అయినటువంటి శేషఫణి సార్ గారికి కూడా ఈ అక్రమ అరెస్టుకు సంబంధించి కూడా మెమోరాండం సమర్పించి రావడం కూడా జరిగినది.